శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఆషాఢ పౌర్ణమి అమ్మవారికి ఈ యొక్క పౌర్ణమి అంటే చాలా ఇష్టం. మరియు ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. కావున విశేషమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు ఉదయాన్నే లేచి నిత్యకృత్యాలు తీర్చుకొని శుద్ధమైనటువంటి ఆవు నెయ్యితో మీ ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసి మనకు ఎన్నో ఆధ్యాత్మికమైన అద్వైత గ్రంథాలు అందించిన మహనీయులు గురుదేవులు మనలో ఉన్న చెడు భావాలు తొలగించి భగవంతుని వైపు మన భక్తిని మళ్లింపజేసిన ఆది గురువు ఆది శంకరాచార్యుల వారు మరియు వ్యాస భగవానుల వారి యొక్క ఆరాధన భక్తి శ్రద్ధలతో జరుపుకొని అమ్మవారి యొక్క పూజను చేసుకొని ఈ యొక్క మంత్రాన్ని 1108 సార్లు జపం చేసుకోవడం వలన సకల పాపాలు తొలగిపోయి సకల సంపదలు మనకు కలగగలవు. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. గురుదేవ నమస్తుభ్యం సర్వపాప విమోచన అనుగ్రహం దేహి మే దేవ తం గురుం ప్రణమామ్యహం. ఆదిశంకర నమస్తుభ్యం అన్నదాన ఫలం శుభం ఐశ్వర్యం దేహి మే దేవ శంకరం ప్రణమామ్యహం. ఈ యొక్క మంత్రాన్ని చదువుకొని తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే మీకు చదువు చెప్పినటువంటి గురువులకు పూజ చేసి నూతన వస్త్రాలు వారికి సమర్పించి ఆశీర్వాదం తీసుకోవడం వలన గురుదేవుల యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు మనకు కలిగి ఉంటాయి. అనేక రకాలుగా మనం చేసుకున్నటువంటి యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయి ఈ యొక్క గురు పౌర్ణమి రోజున. మరి దత్తాత్రేయ స్వామికి లేదా వ్యాసుల వారికి గాని ఇష్టమైనటువంటి ఇక్కడ దేవుడి దేవాలయంలోకి వెళ్ళి గాని అర్చన గాని కుంకుమార్చనలు గాని అభిషేకాలు గాని జరిపించుకోవడం వలన మనలో ఉన్నటువంటి చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి భగవంతుని యొక్క అనుగ్రహం వలన ఈ రోజు మంచి ఫలితాలు మనకు కలిగి భవిష్యత్తులో ఇంకా ఉత్తమమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఇంట్లో అందరూ కూడా గ్రహచార దోష నివారణ చేసుకొని ప్రతి వారు కూడా ఆనందంగా ఉంటారు. ప్రజలు, దేశము, రాష్ట్రం ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. ఈ యొక్క పౌర్ణమి రోజు అమ్మవారి పూజను కానీ గురు పూజను కానీ చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్.